రేపే శుక్రవారం. Repu sukravaram రోజున thamalapaku upputho ఈ చిన్న పరిహారం చెయ్యండి. ఇక భరించలేని ఆర్థిక కష్టాలే కాదు, కోట్ల అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అప్పు అనేది మనకు సహజంగా ఎందుకు అవుతుంది అంటే, మనం కొంతమందిని చూసుకున్నట్లు అయితే కొద్దిగా సంపాదించినా సరే అప్పులేమీ లేకుండా ఉన్న దాంట్లోనే ఆనందంగా తృప్తిగా జీవిస్తూ ఉంటారు. ఇది లేదు అనకుండా అన్నీ ఉంటాయి, అప్పులు అనేవి ఉండవు. కొంతమంది బాగా సంపాదిస్తూ ఉంటారు, కానీ వారి చుట్టూ మొత్తం అప్పులే ఉంటాయి. వారికి అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇలా మరి తక్కువ సంపాదించిన వారు ఆనందంగా రూపాయి కూడా అప్పు లేకుండా జీవిస్తూ ఉంటారు. ఎక్కువ సంపాదించేవారు అప్పుల సమస్యతో ఆనందమే లేకుండా ఉంటారు. ఎందుకు అలా అంటే, ఎక్కువగా సంపాదన ఉన్నప్పటికీ ఆ సంపాదన చేతిలో నిలవకపోగా పైగా పైన అప్పులు చేయవలసి వస్తుంది. అయితే అలా చేయవలసి రావడానికి కారణం ఇంట్లో ఉండే దరిద్రం, ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, ఇంటికి సోకిన ఒక చెడు కన్ను, నరదృష్టి. ఈ నరదృష్టి అనేది ఎక్కడి నుండో రాదు. మన ఇరుగు పొరుగు, మన బంధువుల నుండి, మన పక్క వాళ్ళ నుండి, మనమంటే నచ్చని వాళ్ళకి, మనమంటే ఈర్ష్యతో ఉన్నవారి నుండే ఈ యొక్క నరదృష్టి ఏర్పడుతుంది. ఈ నరదృష్టి వల్ల జీవితంలో మనకు ఏది సాధించలేము. అంటే ఎంత సంపాదించినా ఆ సంపాదన అనేది కూడబెట్టడం కానీ, లేదా ఇతర ఏదైనా మంచి స్థాయికి వెళ్ళటం కానీ, భూములు కొనటం కానీ, బంగారం కొనటం కానీ ఇలాంటివి చెయ్యరు. ఇక వారికి పైగా అప్పులు కూడా ఉంటాయి. కొద్దిగా సంపాదించిన వారు రూపాయి రూపాయి పక్కకు వేసుకుంటూ ఉంటారు. భూములు, జాగలు, బంగారం కొంటూ ఉంటారు. ఇలా కొద్దిగా సంపాదించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది కాబట్టి వారు ఎప్పుడూ కూడా ధనానికి లోటు లేకుండా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. కానీ తక్కువగా సంపాదించే వారే అలా ఎదిగారు ఏంటి అని మనం అనుకుంటూ ఉంటాము. కానీ లక్ష్మీదేవి అనుగ్రహం వాళ్ళ వైపు ఉంది అని గ్రహించాలి. ఇక కొంతమంది ఎంతో ఎక్కువగా సంపాదిస్తారు, కానీ అన్నీ అప్పులే ఉంటాయి. ఆనందంగా జీవించలేరు. ఎప్పుడు గొడవలు, దాంపత్య జీవితంలో సమస్యలు, పిల్లల విషయంలో సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఇక ఇలా పదే పదే ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. అప్పుల సమస్యలు, ఇవన్నీ కూడా సమస్యలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. అయితే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజు చేసే పూజలకి మంచి ఫలితం అనేది వస్తుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో పాటు ధనవంతులుగా అయ్యే అవకాశం కూడా కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం కలిగింది అంటే డబ్బుకి లోటు అనేది ఉండదు.
అంతేకాదు, జీవితంలో కష్టాలు అనే మాట కూడా ఉండదు. అయితే మన జీవితంలో ఎప్పుడూ కూడా కష్టం అనేది లేకుండా ఆనందంగా జీవించాలి. సమస్యలేమీ లేకుండా మనం సంతోషంగా జీవించాలి అంటే ఖచ్చితంగా మనం రేపు శుక్రవారం రోజు thamalapaku upputho ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల చెడు కన్ను, ఇరుగు పొరుగు వారి యొక్క నరదృష్టి, వారి యొక్క దుష్ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. వారు మీపై ఎంత ఏడ్చినా సరే ఆ ఏడుపు మీకు తగలదు. ఇక అందువల్ల మీరు ఎదుగుదలని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. కాబట్టి రేపు శుక్రవారం రోజు thamalapaku upputho ఈ పరిహారం చేయండి. thamalapaku అనేది ముగ్గురు దేవతల కలయిక. తమలపాకుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అనేది వస్తుంది. thamalapaku అనేది దైవాంగికమైనటువంటిది. thamalapaku అంటే లక్ష్మీదేవి కొలువై ఉండే ఒక ఆకు. ఇక మనకు మన భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను, ఆకులను పూజించే సంస్కృతి ఉంది. ఎందుకంటే చెట్లు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించే సమయంలో కొన్ని రకాల కల్పవృక్షాలతో పాటు జన్మించింది. ఆ కల్పవృక్షాలు కటిక దరిద్రుణ్ణి కూడా పేదవాడిని కూడా కటిక దరిద్రుణ్ణి కూడా అపర కుబేరులుగా మార్చే శక్తిని కలిగి ఉంటాయి. ఇక అందులో ఔషధ గుణాలు కూడా ఎన్నో ఉంటాయి. మనిషి జీవితంలో ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు ఉంటాయి కదా, వాటి నుండి బయటపడడానికి ఎన్నో రకాల ఔషధ గుణాలతో కలిగి ఉండే మొక్కలు కూడా ఈ ప్రకృతిలో ఎన్నో ఉన్నవి. అలా లక్ష్మీదేవి పుట్టించినటువంటి కల్పవృక్షాలు అనేవి మనల్ని ధనవంతుల్ని చేయటమే కాదు, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా కూడా తీర్చిదిద్దుతాయి. కాబట్టి మనం ఈ యొక్క మొక్కలను, ఈ చెట్లను ఖచ్చితంగా మనం కనీసం అమావాస్య పౌర్ణమి రోజుల్లో వాటి యొక్క వేర్లు తెచ్చి ఇంట్లో పెట్టుకోవడం కానీ, వాటిని గుమ్మానికి కట్టుకోవడం కానీ చేస్తూ ఉండాలి. అయితే ఈ thamalapaku కూడా అందులో ఒకటి. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మొక్కలలో మనీ ప్లాంటు, తులసి చెట్టు, ఇవి కలబంద ఇవే కాదు, ఈ యొక్క thamalapaku చెట్టు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఇంటి ముందు thamalapaku చెట్టుని పెంచుకోవటం వల్ల ఇంట్లోకి చెడు శక్తి అనేది రాకుండా ఉంటుంది. అంతేకాదు, ఇంట్లోకి చెడు శక్తే కాదు, ఏ దుష్టశక్తి కూడా మీ ఇంటి గడపను కూడా తాకలేదు. thamalapaku చెట్టు ఎంత ఎదిగితే ఆ ఇంట్లో అంత లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని కూడా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అంతేకాదు, మనకు ఏ పూజ జరిగినా, ఏ వ్రతం జరిగినా, ఏ మోము జరిగినా సరే, ఏదైనా సరే ఖచ్చితంగా తాంబూలంలోనైనా సరే మనం తమలపాకుని వాడుతూ ఉంటాము. ముత్తైదువులకి తాంబూలం ఇస్తున్న సమయంలో తమలపాకుతో సహా ఇస్తాము. తమలపాకులోనే గౌరమ్మని, అలానే పసుపు గణపతిని పెట్టి ముందుగా పూజిస్తూ ఉంటాము. తమలపాకులోనే నైవేద్యం పెడుతూ ఉంటాము. తమలపాకుపై దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. thamalapaku అనేది చాలా ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. అందుకే thamalapaku ఆధ్యాత్మిక గుణాలతో పాటు ఆరోగ్య గుణాలను కూడా పొంది ఉంది. తమలపాకుని ఏ పూజలో అయినా తప్పనిసరి ఉపయోగిస్తూ ఉంటాము. కాబట్టి ఈ తమలపాకుతో మరి మనం రేపు శుక్రవారం రోజు ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవితో పాటు సరస్వతీదేవి అలానే పార్వతీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకు వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అంటే తమలపాకులో లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ముగ్గురు దేవుళ్ళు కొలువై ఉంటారు. ముగ్గురు దేవతల కలయికే thamalapaku. అందుకే ఈ తమలపాకుకి ఇంతటి ప్రాముఖ్యత. ఇక ఈ తమలపాకుపై ఉప్పుని పోస్తే మరీ మంచి ఫలితం కలుగుతుంది. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగని సన్నం ఉప్పు కాకుండా దొడ్డుప్పుతో ఈ పరిహారాలు చేస్తే మంచి ఫలితం అనేది కలుగుతుంది. దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. సముద్రంలో లక్ష్మీదేవి ఉంటుంది. అంతేకాదు, సముద్రం అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లు అని అర్థం. ఇక దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది కాబట్టి దొడ్డుప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంది అని మనకు పండితులు పురాణాలు వివరిస్తున్నాయి. ఇక అదేవిధంగా దొడ్డుప్పుని తమలపాకులో పోయటం వల్ల దైవం యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇక మరి దొడ్డుప్పు తమలపాకుతో ఏ పరిహారం చేయాలి, ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఇది చేయటం వల్ల మనకి ఎలా డబ్బు వస్తుందో కూడా తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం చేయటం వల్ల ఇంటికి తగిలిన దృష్టితో పాటు ఇంట్లో ఉండే వ్యక్తులకి ఉండే దృష్టి దోషాలు కావచ్చు, ఏవైనా అపార్థాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయి. దొడ్డుప్పు అనేది ఏ మూలన ఏ దుష్టశక్తిని దాగి ఉన్నా లాగేసుకుంటుంది. కాబట్టి దొడ్డుప్పుకి ఉండే ప్రాముఖ్యత మరి దేనికి లేదు అని చెప్పుకోవచ్చు. పరిహార శాస్త్రంలో, ప్రత్యేకించి పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి మనం ఈ దొడ్డుప్పుని రేపు శుక్రవారం thamalapaku ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఏ కష్టాలు ఉన్నా, ముఖ్యంగా ధనం సంపాదించే సమస్యలు కావచ్చు, ఇతర ఏవైనా సమస్యలు కావచ్చు, వాటి నుండి బయటపడాలి అంటే ఖచ్చితంగా మనం ఈ పరిహారం చేయాలి. ఇక డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. ముందు మన ఇంట్లో నుండి అలానే ఒంట్లో నుండి దరిద్రం తొలగించుకున్నప్పుడే ఇంట్లోకి కానీ ఒంట్లోకి కానీ లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అప్పటి వరకు లక్ష్మీదేవి అడుగు కూడా పెట్టదు. జ్యేష్ఠాదేవి ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి క్షణం కూడా నిలబడదు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసమని ముందుగా మనం ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలను తొలగించాలి. అలా జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా రేపు శుక్రవారం రోజు ఒకే ఒక్క thamalapaku అలానే గుప్పెడు రాళ్ళ upputho ఇలా చేయండి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక స్టీల్ లేదా రాగి లేదా మట్టి వీటిలో ఏదో ఒక రకమైనటువంటి పాత్రను తీసుకోండి. అందులో దొడ్డుప్పుని అంటే నిండుగా వేయండి. అందులో దొడ్డుప్పుని నిండుగా వేసేసి ఆ దొడ్డుప్పు పైన 5 యాలకులను ఉంచండి. ఈ యాలకుల పైన చిటికెడు పచ్చకర్పూరం, ఒక ఆలం, ఆలం అంటే పటిక, పటిక అంటూ ఉంటాము. ఈ ఆలం అనేది సూపర్ మార్కెట్లో కానీ లేదా మీకు ఎక్కడైనా పూజ స్టోర్స్లో కానీ దొరుకుతుంది. ఈ ఆలం అనేది రూపాయి అప్పు కూడా లేకుండా చేస్తుంది. ఇంకా ఇది ఆలం అనేది ఎన్నో రకాల దుష్టశక్తులను కూడా తొలగిస్తుంది. ఆలం అంటే మనకు బంగారు షాపులలో కానీ ఇతర షాప్స్లో కానీ వ్యాపార స్థలంలో కానీ పెద్ద పెద్ద పటికలను పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే అందువల్ల ధనాకర్షణ, జనాకర్షణ జరుగుతుంది. అలానే ఎలాంటి దృష్టి దోషాలు కూడా తగలవు, మంచి పాజిటివిటీ ఉంటుంది అని చెప్పి ఈ ఆలంని ఎప్పుడైనా బంగారం షాప్లో కానీ లేదా ఇతర వ్యాపార స్థలాల్లో కానీ పెట్టుకుంటూ ఉంటారు. అలాంటిది రేపు శుక్రవారం ఒక ప్లేటుని కానీ లేదా ఒక బౌల్ని కానీ తీసుకొని అందులో ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన గుప్పెడు రాళ్ళ ఉప్పుని పొయ్యండి. అలా రాళ్ళ ఉప్పుని పోసాక దానిపైన యాలకులు, పచ్చకర్పూరం వేసేయండి. అలా వేసేసాక ఆ ప్లేట్ని పట్టుకుని మీ ఇల్లంతా తిరగండి. అలా తిరిగేసి మళ్ళీ మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఆ యొక్క అంటే ఏదైతే మన పరిహారానికి ఉపయోగించిన thamalapaku, ఉప్పు, అలానే యాలకులు, పటిక, ఆలం అనేది ఉందో, ఇక పటిక అన్న ఆలం అన్న ఒకటే, ఇక పచ్చకర్పూరం ఉందో దానిని దైవం ముందు పెట్టేసేయండి. అలా పెట్టేసి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఇలా చెప్పుకోవటం వల్ల మీ ఇంట్లో ఉండే కష్టాలు తొలగిపోతాయి, మూసుకుపోయిన ధనద్వారాలు కూడా తెరుచుకుంటాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా మనం రేపు శుక్రవారం రోజు చేస్తే మంచి ఫలితాన్ని తప్పక చూడగలుగుతాము. ముఖ్యంగా ధనధాన్యాలకి లోటు లేకుండా జీవించగలుగుతాము. డబ్బుకి ఎప్పుడు లోటు అనేది రాదు. ఇక తెలుసుకున్నారు కదా రేపు శుక్రవారం రోజు పరిహారం ఎలా చేయాలి అని. మరి తర్వాత శుక్రవారం తర్వాత శనివారం రోజు దానిని ఏం చేయాలనే ఒక సందేహం కూడా మీకు కలగవచ్చు. అవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేస్తే సరిపోతుంది. ఇక ఈ విధంగా చేస్తే మీ కష్టాలు తప్పనిసరి తొలగిపోతాయి. ఇక thamalapaku, అలానే ఉప్పు, యాలకులు, పటిక ఇవన్నీ కూడా మంచి శక్తివంతమైనటువంటివి. అంతేకాదు మంచి మంచి మన యొక్క మంచిని పెంచి దరిద్రాన్ని తొలగిస్తాయి. ఇంట్లోని ఒంట్లోని ఉన్న దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఎంతో శక్తివంతమైనటువంటి పరిహారాన్ని తప్పక ప్రతి ఒక్కరూ చేయండి. ఇలా చేసి మీ యొక్క మూసుకుపోయిన ధన ద్వారాలను తెరిపించుకోండి. డబ్బు ఏదో ఒక రూపంలో సంపాదించే మార్గాలు ఆ లక్ష్మీదేవియే చూపిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.